హరి ఓం. గణేశాయ నమః. మాతృభ్యో నమః, పితృభ్యో నమః, గురుభ్యో నమః. అట్టస్ర పరశుం గదేషు కులిశం పద్మం ధనుష్తుండికాం దండం శక్తిమచించ చర్మజలజం ఘంటాం సురాభాజనం శూలం పాశసుదర్శనేన చ సుదర్శనే చ దధతిం హస్తై ప్రసన్నాననం హస్తై ప్రసన్నాననాం సేవే శైభమర్ధనీం ఇహ మహాలక్ష్మీం సరోజస్థితాం. ప్రియమైన యూట్యూబ్ శ్రోతలారా, అమ్మను సంస్కృతంలో నార్త్ వారు ఒక రకంగా, దక్షిణాది వారు ఆమెను చండికగా, మహిషాసుర మర్దనిగా శ్లోకాలలో విశేషంగా స్తోత్రం చేసి ఉన్నారు. అక్కడ ఆయుధాలు ఏం తేడా లేదు. మహిషాసుర మర్దనిని నేను అనువాదం చేశాను, దాంతో ప్రారంభమవుతుంది. పరశుగదాక్షమాల శరపద్మము కుండిక కార్ముకంబు దుర్భరఘన శక్తి ఖేట సురపాత్రయు వజ్రము దండశూలము కులిశము పాశమంకుశము క్రూర సుదర్శనమాది శస్త్రముల్ కరముల దల్చు సైరభ విఘాతిని చండికనే స్మరించెదన్, చండికనే స్మరించెదన్. సైరభ విఘాతిని చండికా నే స్మరించదన్, చండికనే స్మరించదన్. ఎట్లని చెప్పు. రాజవైశ్యుల భక్తి వైరాగ్య భావ మార్గమందును నడుపుచూ మాయమాయా గురువైనటువంటి ఈ మహర్షి మేధో మహర్షి రాజుల సురథుని సమాధి యొక్క మనస్సులో మార్పు తేగలిగాడు. భై భక్తి వైరాగ్యంలో వాళ్ళని నడుపుతూ ఉండ ఉన్నాడు. చాలా వరకు వారిలో ఉన్న అజ్ఞానం తొలగిపోయేట్టు, మోహం పటాపంచలయ్యేట్టు, మహిషమర్దని మహిమత మధుర లీలా, మహిషాసురమర్దని యొక్క మహిమలు మధురాది మధురంగా హర్షమున చెప్పే మేధా మహర్షి పూని. ఇంక కథ విందాం. మహిషుడు దానవేంద్రుడయి మత్సర భావముతోడ శాంతము సహనము కొలుపోయి. మహిషుడు వాడు దానవుడైనా ఇంద్రుడయ్యాడు. ఇంద్రుణ్ణి తరిమి కొట్టి అంతటా ఉన్నాడా? మత్సర భావము తోడ శాంతము సహనము కోల్పోయి సురసంగము ధైర్యము సన్నగిల్లగా వాడు మాత్సర్యంతో దేవతల మీద దాయాదులు కదా, శాంతము సహనం లేక దేవతలు కూడా అలాగనే ధైర్యము, దేవతల ధైర్యము సన్నగిల్లెట్లు అహమున స్వర్గముంగలచి గర్వంతో స్వర్గము వెళ్ళి అక్కడ కలత లేపి ఆఘవమందున దేవకోటిని బహువిధ బాధరంబుడిపి యుద్ధరంగంలో దేవేంద్రాది దేవతలు అనేక విధములుగా బాధించగా బాధించి పారగ నాకమున క్రమించడి దానవేంద్రుడైనటువంటి మహిషుడు సహనం కోల్పోయి మాత్సర్యంతో దాయాదులపైన దండ ఎత్తి దండెత్తి దేవకోటిని బాధించి ఒక్కని లేకుండా తరిమి కొట్టి స్వర్గమును ఆక్రమించాడట. అప్పుడేం చేస్తారు దేవతలు? బ్రహ్మనేతృత్వమందు సుపర్వులెల్లా, బ్రహ్మణ్ణి పరబ్రహ్మమే కాదు, ఇక్కడ చతుర్ముఖ బ్రహ్మను నాయకునిగా చేసుకొని దేవతలంతా విష్ణు రుద్రుల కలసి నిర్వేదనమున ఇంకా రుద్రుడు విష్ణువును కలిశారు. అప్పటికి త్రిమూర్తులు ఏకమైనారు. నిర్వేదనమున మహిషు దుశ్చర్యలెల్లను మనవి చేయ. మహిషుడు ఎలా వచ్చింది, ఎలా స్త్రీలను బాధించింది, ఎలా రాజ్యం గుంజుకుంది, ఎలా తరిమి కొట్టింది, మనవి చేయ కార్యయోచన చేయుచు కడగివారు. ఏం చేస్తే బాగుంటుందని ఆ భారం శివకేశవుల మీద పడింది కనుక వారు అంటూ ఆవేశంబున క్రోధ భావ కలితాహంకార తేజ ప్రభన్ చెవంజూపుచు సర్వమొక్కటై పుంజీభూత దివ్యాకృతిన్ దేవానీకము ప్రస్ఫుతింప ప్రస్తుతింప మహిషద్వేషాన గర్జించుతున్ భావోద్రేకముతోడ నిల్వ నతులై బ్రహ్మాదులున్ భక్తితో. ఆవేశంతో క్రోధము ఉట్టిపడేట్టుగా అహంకారంతో తేజస్సుతో మరి వారంతా కలిసి వారి తేజప్రభలల్లా కలిసి సర్వమొక్కటై వారి ఆవేశాలు, క్రోధభావాలు, అహంకారాలు, తేజస్సు అంతా సర్వమొక్కటై పుంజీభూత దివ్యాకృతి సకల దేవతల యొక్క శక్తులు ఒక్కటై పుంజీభవించి ఒక దివ్యమైన ఆకారం ఏర్పడింది. దేవానీకము ప్రస్ ప్రస్తుతింప ఆమె మహిషమర్ధని, ఆమె చండిక, ఆమె మహాలక్ష్మి. ద్వేషాన గర్జింతుతున్ సర్వశక్తులు ఆమెకే వచ్చాయి, దేవతలు సమర్పించారు. భావోద్రేకముతోడ నిల్వ, ఉద్రేకంతో నిలబడింది. అప్పుడు నతులై భా బ్రహ్మాదులు భక్తితో తల వంచి బ్రహ్మాది దేవతలు భక్తితో విన్నవించు, భక్తితో ఏం చేస్తున్నారో చూడు. అక్కడికి శక్తులు ఇచ్చారు, ఇప్పుడు ఆయుధాలు ఇస్తున్నాడు. శూలము శివుడివ్వ, డాలు కత్తిని కాళి, చక్రి చక్రంబును శక్తిన్ అగ్ని, వరుణుడు శంఖంబు, వాయువు విల్లును, వజ్రి వజ్రంబును, బ్రహ్మస్రజము.
పాల సముద్రుండు వస్త్ర విభూషలు కాలుడు దండంబు క్రాంతిరవియు విశ్వకర్మ కవచ విపులహారంబులు నాగహారం బిచ్చ నాగరాజు ప్రధిత ధనదుడు వారుణీ పానపాత్ర అర్థివాహనమిచ్చ హిమాలయుండు అమురల సకిన దివ్య శస్త్రాస్త్ర శక్తిన్ సర్మరమునరింప అట్టహాసంబు చేసే. శూలము శివుడిచ్చాడట, కత్తిడాలు మహాకాళి ఇచ్చిందట, చక్రాయుధం ఇచ్చాడు చక్రి, అగ్ని శక్తిని ఇచ్చాడు, వరుణుడు శంఖం ఇచ్చాడు, వాయువు కోదండం ఇచ్చాడు, వజ్రి వజ్రాయుధం ఇచ్చాడు, బ్రహ్మ అక్ష స్రజం ఇచ్చాడు అక్షమాల, పాలసముద్రుడు వస్త్ర విభూషణిచ్చాడు, కాలుడు దండమిచ్చాడు, కాంతి సూర్యుడిచ్చాడు, వి విశ్వకర్మ దేవశిల్పి కవచము గట్టిగా తయారు చేశాడు, హారములు ఇచ్చాడు. ప్రత్యేకంగా నాగరాజు నాగహారం ఇచ్చాడు. ధనదుడు కుబేరుడు పానపాత్ర ఇచ్చాడు. వాహనము సింహవాహనము కోరి హిమాలయుడు ఇచ్చాడు. ఈ విధంగా ఆయా దేవతలు ఇచ్చినటువంటి శస్త్రాస్త్రములు గైకొని ఇంకా శక్తి వచ్చా, ఆయుధములు వచ్చా, సర్వ దేవతలు ఒక్కడే ఉన్నారు అక్కడ. ఆమె అట్టహాసం చేసిందట. ఆవేశం పట్టలేక, సంతోషం పట్టలేక, మహిషునిపై ఉన్న క్రోధం పట్టలేక వికటాట్టహాసం చేసిందట. చేసేవాడికి ఏమైంది? ఆమె నాదంబు విన్న సురారులెల్లా, ఆమె నాదం విన్నారు రాక్షసులు. భయము తోడుత అటు నిటు పరువు తీసే, భయంతో అట్లా ఇట్లా ఇక్కడ పోయినా శబ్దం అక్కడ పోయినా. జనని పదఘట్టనం జగతి ఎల్లా అని అడుగు వేస్తూ ఉంది, నడుస్తూ వస్తుంది రాక్షసుల కొరకు. కృంగి కంపింప ప్రాణులు క్షోభమందే.
భూకంపం ఏర్పడుతున్నాయి, భూమి కృంగిపోతూ ఉంది. ఇక ప్రాణకోటి అట్లా తల్లడిల్లుతూ ఉంది, బ్యాలెన్స్ తప్పి. అప్పుడు వానికి అనేకులు సేనానులు ఉన్నారు. అక్కడ వర్ణిస్తున్నాడు. చిక్షుర చామర సేనానులిరువురు ముఖ్యులు వాళ్ళు, చిక్షుడు చామరుడు. చతురంగ బలముతో సాహసించి రథ గజ తురగ పదాదులు నాలుగింటి జననితో ఢీకొని శస్త్రాస్త్రములు వేయ. వీళ్ళ దగ్గర ఉన్నాయి శస్త్రాస్త్రాలు. అమ్మతో ఢీకొని శస్త్రాస్త్రాలు వేయగా హనుడు రథస్థుడై అనిచిరాగా, హనుడనే ఇంకో సేనాని అనేక రథాలు తీసుకొని వచ్చాడు. అలా నుదగ్రుండు సాహసోద్ సాగ్రహోదగ్రుడై, ఉదగ్రుడు అనేవాడు ఆగ్రహంగా అనుజులు రథికులై అనుసరింప, తమ్ముడే రథికులై అనుసరించుతుండగా అనిలోమ భాస్కల ఖ్యాత సేనానులు, అనిలోముడు భాస్కరుడు అనే సేనానులు కోట్ల రథస్థులై కుడిరాగా కోట్లాను కోట్ల రథాలెక్కి వచ్చారు. అల బిలాఠుడు అనుపేరి అపర అసురవరుడు, బిలాలుడు అనే పేరు ఆ రాక్షసుడు రథ గజాశ్వ పదాతులు రాగవెంట. బిలాలమంటే మన పిల్లి, పచ్చని కన్నులు గలవాడు, పిల్లి వంటి రథ గజ అశ్వాలు తీసుకు జనని ముందట నిలచి శస్త్రాస్త్రధార కురియ జయ పరాశక్తి కుపితమగుతు. ఇందరు సేనానులు వచ్చి ఆమె ఒక్కటి అందరూ కలిసి ఆమె మీద శస్త్రాస్త్రాలు ప్రయోగించున్నారు. రథములెన్నియో తురగ బలంబులెంతో గజములెన్నియో పరివారగణమదెంతో కోట్ల కోట్లాను కోటులై కుడిరాగా కూడి నడువ బలిమి రణభూమి మహిషుండు వచ్చి నిలచే. రథాలెన్నియో గజాలెన్నియో ఏనుగలెన్నో గుర్రాలెన్నో పరివారగణం పదాది గణమెందో మొత్తం కోట్లాను కోట్లగా లెక్కించేదానికి వీలు కానంతగా సేనను వెంటుకు పెట్టుకుని రణభూమికి తరలి వచ్చాడట మహిషుడు.
అప్పుడు సంతోషంబున రాక్షసే రాక్షసేంద్రుగని. ఇంకా సేనానులు ఉన్నారు, సైన్యం ఉంది అసంఖ్యాకం. వాళ్ళ రాజును ఎప్పుడు చూచారో ప్రోత్సాహంబుతో సైనికులు ఉత్సాహం పెరిగింది రాక్షసేనకు. కుంతంబుల్ కుంతంబున్ ఘనశక్తి తోమర మహాక్రూరంబునౌ ఖడ్గముల్ క్రాంతిందు పెడి బిందిపాల ఘనశూలాదాది శస్త్రాల విభ్రాంతిన్ గుట్పగ చుట్టుముట్టి జననిన్ బాధింపగా వేసిన. అనేక అనేక ఆయుధాలు. ఇప్పుడు వాటిని రూపమేమిటో కూడా మనకు తెలియదు. కుంతము, తోమరము, ఖడ్గం తెలుసు, ఆ బింబిపాలమేమో తెలియదు, శూలం తెలుసు. ఇటువంటి రకరకాలైనటువంటి యుద్ధంలోని శస్త్రాస్త్రాలు తీసుకొని అమ్మను చుట్టుముట్టి పద్యం వ్యూహంలో చెప్పుకోకూడదు ఉపమానము, అది జరగబోయేది. కౌరవులంతా అభిమన్యుణ్ణి పద్మవ్యూహంలో పని చుట్టుముట్టినట్టు అమ్మను చుట్టుముట్టి, ఇది చక్రవ్యూహం అంటారు, పద్మవ్యూహం అంటారు, బాధింపగా వేసినను. అసురగణములు వేయు శస్త్రాస్త్ర ప్రతిని హాసమనరించి ఖండించే అమరులరా. వాళ్ళు వేసే శస్త్రాలు అస్త్రాలు ఒక్క చిరునవ్వు నవ్వి ఖండించిందట, దేవతలలో ఆనందించేట్టుగా. శ్రమ నెరుంగక శస్త్రాస్త్ర శక్తితోడ రక్కసులనంత క్రోధాన బుక్కడించే, ఆయాసం అనేది లేకుండా ఒక్కటైనా శస్త్రాస్త్ర మహిమతో రక్కసునందరినీ ఒక్కతే ఉక్కడించి పారేసింది తొందరిని. కోపావేశముతోడ శ్వాసవదలం ఎంతసేపు యుద్ధం చేస్తుంది, ఆవేశం వచ్చింది అని కొంత శ్వాస వదిలింది, నిశ్వాసం. దాని నుంచి కొట్టాను కొట్టానుగా ప్రాపై నిలుతు శక్తి సైన్యములు కొట్టాను కొట్టగా ఆమెకు ఆపై వచ్చారట. ఆ శక్తి సైన్యములు దుర్వారోగ్ర శౌర్యంబుతో రావడం రావడమే మహా శౌర్యంతో చుబుల్ వేడిమి విస్ఫులింగముల విస్ఫులింగముల స్ఫూర్తిన్బడిన్గాల్తగన్.
ఆ చూపుల వేడిమి చేత అవి నిప్పుల వల్లగా రాక్షసైన్యాన్ని కాలుస్తూ దీపించుతున్నారు. అంత అగ్నిశిఖలు. మరి వాళ్ళ కండ్లు చూస్తే చాలా ఎరుపెక్కిన కండ్లు అగ్నిశిఖలు రాలుతున్నాయి. దానితో ఒడిని కాల్చగా దీపింబంగ మహాత్తనాదముల రోదించన్ వ్యధం రక్కసులు. మరి వీడిని ఇట్లా శోభిస్తూ ఉంటే రాక్షసులు ఆర్తనాదం చేస్తూ రోదించినారట. కత్తిని కొందరిన్ కత్తిని కొందరిన్ పరశుఘాతకు కొందరి ఈటె పోటు చేనొత్తుచు కొందరిన్ గదను నూపుచు కొట్టుచు శూలధరచే నెత్తురుగార కొందరిని నేర్పున ఘంటము మృగజేసి గమ్మత్తుగా కొందరిందునిమి. చూడండి, కత్తితో కొందరిని, గండగొడ్డలతో కొందరిని, ఈటెపోటంతో కొందరిని, గద ఊపుకుంటూ కొందరిని, శూలధారతో కొందరిని, రక్తం కారేట్టుగా గంట మ్రోగిస్తూ మరికొందరిని గమ్మత్తుగా ముచ్చ తునిమి మారణ హోమమనర్చ చండికై. అది మారణ యజ్ఞం. రకరకాల హవిస్సులున్నట్టు కత్తిచే నరికి కొందరిని వేసింది ఆ మారణ హోమంతో. గండ్రగొడ్డలను కొందరిని తెగినట్టేసింది. కొందరిని కత్తితో శూలం ఈటతో పొడిచి రక్తం కారేట్టుగా దాని మీద మన నెయ్యి ధారలు వేసినట్టు మారణ హోమంలో వేసింది. మరి గంట వాయిస్తూ ఉండవాల కొన్ని మంత్రాలకు. అలా గంట వాయిస్తూ ఒక విధమైన గమ్మత్తు కలిగించి ఆ ఘంటానాదంతోనే చచ్చారు. అలా అమ్మ చండికా స్వరూపం ఎత్తి వధించింది. రక్కసుల బట్టి చిల్తుతు రక్తమాని స్వైరలీల పరాశక్తి వాహనంబు విహరణము చేయ రాక్షసులు విస్తుపోయి ప్రాణమరచేత ధరించి పారెభీతి. రక్కసులను పట్టుకొని వాహనం చీలుస్తూ ఆ రక్తాన్ని త్రాగుతూ పరాశక్తి వాహనమైన సింహం స్వేచ్ఛగా విహరిస్తూ ఉందంట యుద్ధభూమిలో. ఇష్టమొచ్చేట్టుగా ముందున్న కాళ్లతో బరికి కొట్టి పంజాబిసిరి చంపి తాగుతూ ఉందట. ఆ దూచి విస్తుపోయి బ్రతుకు చేతాలనుకుంటూ ప్రాణం అరచేత పట్టుకొని రాక్షసగణం పరిగిపోయిందట. కాలు చేతులు శిరములు కర్ణయుగలి, కాళ్ళు చేతులు చెవులు కనులు ముక్కులు పోవగా పోవ వికారులగుతు, కాలు చేతులు శిరములు కర్ణయుగలి కనులు ముక్కలు కాగ వికారులగుతు. కొందరికి కాళ్ళు దిగినాయి, చేతులు దిగినాయి, కొందరికి తలలే దిగినాయి, కొందరికి చెవులు పోయినాయి, కొందరికి కన్నులు పోయినాయి. ముక్కలు ముక్కలైతే ఇంకంత వికార స్వరూపాలు. మనం ఓ దేవాలయానికి పోతే ముందు వీళ్ళని చూడాలి, పిచ్చగాళ్ళ, కాళ్ళు లేని వాళ్ళు, చెవి లేని వాళ్ళు, నడుము లేని వాళ్ళు, దూక్కునే వాళ్ళు. అలా వికారులగుతూ రక్తజరులందు వేదనారవము పెంచే రక్త ప్రవాహంలో పడి రోధిస్తున్నారట వేదన. ఆ శబ్దాలు మారుమరుగుతున్నాయి. ఇదే అదనుగా తీసుకొని కాకి గద్దలచే నిండే కదన భూమి. ఇక్కడికి మనం ఈరోజు ద్వితీయ అధ్యాయం ముగిస్తున్నాం. అందుకని పన్నెండు పద్యాలతోనే ముగుస్తుంది ద్వితీయ అధ్యాయం. ఎందుకంటే మనం నలభైతో ప్రారంభ నలభై ఒకటితో ప్రారంభం చేశాం, యాభై ఐదుతో ముగించాం, పదహైదు పద్యాలు వినిపించాం. ఇంకా మహిషాసురుడి యుద్ధం ఇంకొక అధ్యాయంలో చెప్పబడింది, తృతీయ అధ్యాయం. మళ్ళీ చూస్తాం. సర్వే జనా సుఖినో భవంతు. భక్తులందరికీ దివ్యాశిస్సులు. మీ లలితానంద.